Hi friends, welcome back to our channel Telugu ammayi vlogsai. ఈరోజు మన వ్లాగ్లో అయితే సంత మార్కెట్లో అయితే ఇంకా వినాయక మేళలు అయితే వచ్చినాయన్నమాట. సారీ అండి, వినాయకుళ్ళు వచ్చినాయి, వినాయకుల విగ్రహాలు అయితే వచ్చినాయన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా రకరకాల విగ్రహాలు అయితే చూద్దాము. చాలా మంచిగా ఉన్నాయన్నమాట ఈసారి అయితే ఇంకా వినాయకులు ఈ సంత మార్కెట్లో పెట్టారనమాట. ఒక సైడ్ అయితే ఇంకా సంత మార్కెట్ జరుగుతుంటుంది, ఇటు సైడ్ అయితే ఇంకా వినాయకుల విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి, చాలా ముద్దుగా చాలా బాగున్నాయన్నమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే త్వరగా వచ్చి అయితే ఇంకా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇంత మంచిగా ఉన్నాయి కాబట్టి చాలామంది వచ్చేసి అయితే ఇంకా బుక్ చేసుకుంటారు. అంతలోపే మీరు వచ్చి అయితే ఇంకా ఇక్కడైతే చూడండి, బుక్ చేసుకున్న వినాయకుడు అనమాట. అందుకే న్యూస్ పేపర్ అయితే కట్టారు. ఇట్లా అన్నీ బుక్ చేసుకుంటూ ఉంటారనమాట. అందుకనేసి అయితే మీకు నచ్చిన వినాయకుడిని అయితే అడ్వాన్స్ ఇచ్చేసి ఇంకా బుక్ చేసుకోండి. ఇంకా ఇట్లా అయితే మా ఊర్లో అయితే ఇంకా వినాయక మేళలు అయితే వచ్చాయన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా చూడండి, ఇంకా మా ఆయన అయితే ఇంకా ఒక్కొక్క వినాయకుని దగ్గరికి వెళ్ళి అయితే ఇంకా చూపిస్తున్నాడు అనమాట ఈ విగ్రహం. ఇంకా ఇలాంటి విగ్రహాలన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క విగ్రహం అయితే ఇంకైతే ఒక్కొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి అయితే ఇంకా చూపిస్తున్నాడు. ఇంకా మా ఆయన అయితే చూడండి, ఈ విధంగా అయితే విగ్రహాలన్నీ కూడా వచ్చాయి. ఇంకా నిలబడుకున్న వినాయకుడు అయితే చాలా బాగుంది అసలు. ఇంక ఇక్కడ చూడండి ఒకసారి లోపలికి వచ్చి అయితే చాలా బాగున్నాయన్నమాట. శివునిలాగా ఉన్న వినాయకుడు కూడా చాలా బాగుంది. ఇంక లోపలికి వెళ్ళి అయితే ఇంకా అన్ని వినాయకులని చూపిస్తున్నాడు. అన్నీ తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి, మనకు అవైలబుల్లోనే ఉన్నాయి, చాలా దగ్గరలోనే. అందుకనేసి అయితే మీకు చూపిస్తున్నాం ఈ వీడియోలో అయితే. ఇంకా వచ్చి అయితే ఇంకా తీసుకోండి. ఇంకా చిన్నపిల్లల విగ్రహాలు పెట్టుకోవాలనుకుంటే చందా వేసుకొని చాలా చిన్న వినాయకులు కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి ఇక్కడైతే వినాయకులు అన్నీ అయితే. ఇక్కడ చూడండి, పింక్ పాల వైట్ కలర్ అనమాట. చాలా బాగుంది వినాయకుడు అయితే. ఇంక ఇక్కడైతే కవర్స్ అన్ని కట్టేసి అయితే ఇంకా పెట్టారు. ఇంకా ఇక్కడైతే ఇంకా లోపలైతే మార్కెట్ జరుగుతుంది చూడండి. ఇంక ఇలా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది లోపల. బయట ఇటు సైడ్ అయితే ఇంకా వినాయకులను అయితే ఇంకా అమ్ముతూ ఉన్నారనమాట. మనకు కావాలనుకున్న వినాయకులన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇంకా చూడండి, సిమెంట్ కలర్ వినాయకుడు కూడా చాలా బాగుంది. ఇంకా ఇట్లా మంచి మంచి విగ్రహాలన్నీ కూడా వచ్చాయన్నమాట. ఈసారి అయితే చాలా త్వరగా అయితే పెట్టారు. ఇంక ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు చందా వేసుకొని అయితే ఇంకా వినాయకుల్ని కొంటూ ఉంటారు కదా. ఇంకా ఆ పిల్లలకి అయితే ఇక్కడ ఉన్న వినాయకులు చాలా బాగుంటాయి. రకరకాల వినాయకులు చిన్న సైజులో చాలా బాగా చేశారు. ఇంకా ఇట్లా అనమాట. ఇంక ఇక్కడ అన్ని వినాయకుళ్ళే ఉన్నాయి. మీకు నచ్చిన వినాయకుడు ఏదో బుక్ చేసుకోండి. ఇంకా మీకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఇంకా మంచి మంచి వినాయకులు అయితే వస్తూనే ఉంటాయి, చూపిస్తాము. తర్వాత వచ్చేసి అయితే ఇంకా మనం వినాయకుడు కూర్చోపెట్టినప్పుడు పక్కన ఇంకొకటి తోడు వినాయకుడు కావాలని చెప్తారు కదా, ఆ వినాయకుల కోసం అనేసి అయితే ఇంకా చిన్న వినాయకులు కూడా ఉన్నాయి చూడండి.